ఋషిబంధనే కంకణధారణ మంగళ. తులసి కార్యక్రమం చేస్తాం. మొట్టమొదటిగా మనం ఏం పూజ చేస్తాం? పూజ చేస్తాం. మనం తలపెట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మనకు జన్మరాశి ఇప్పుడు మనం ఏ కార్యం తలపెట్టినా ఆ కార్యం నిర్విఘ్నంగా కొనసాగాలి అనేటువంటిది మనం రక్షాకంకణం అని అంటాం. ఆ దేవతను మన చేతికి ధరించడం వలన ఆ యొక్క కార్యం ఎన్ని విఘ్నాలు వచ్చినా ప్రజాపతిస్తాసానేమో ప్రజాదేవతయాంగిరస్వధ్రువాసీద భూర్భువస్వశ్చంద్రమసంచనిశ్చ మాంచ శ్రీవిష్ణులోకాన్ సంవత్సరం చ ప్రజాపతిస్తాసానేదో సీదా ప్రాణానాం గ్రంథిరసరుద్రోమాభిషాంగనః ప్రచేతసే మే భుష్టమాయతం యసే గాయత్రీ మంత్రజపం కుర్యాత్. యజ్ఞోపవీత సంస్కారం కృత్వా యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్తహరం పురస్తాత్. యజ్ఞోపవీతధారణ మహోత్సవస్తు ముహూర్తో అస్తు. వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. సంకల్పంతో కంకణ ధారణ చేస్తాము. అలాగే లోకాలను రక్షించేటువంటి ప్రభువులకు ఇప్పుడు వివాహ మహోత్సవం జరిపిస్తున్నాము. ఆ స్వామివారికి అమ్మవారికి కంకణ ధారణ జరిగింది. తదుపరి ఇప్పుడు వచ్చినటువంటి అల్లుడికి అనంతాశ్రమ యోగ్యత స్వీకార కొరకై మామగారు అల్లుడికి యజ్ఞోపవీతాన్ని సమర్పిస్తాడు. అంటే వెండి యజ్ఞోపవీతం, సువర్ణ యజ్ఞోపవీతాన్ని అల్లుడికి వేస్తాడు అన్నట్టు. అంటే బ్రహ్మచర్యంలో ఉపనయన సంస్కారంలో మూడు పోగులు గల ఉపనయన సంస్కారంలో మూడు పోగులు గల జంధ్యాన్ని వేస్తారు. వివాహంలో ద్వితీయ యజ్ఞోపవీతం అని అంటారు. అంటే శ్వశుర దత్త ద్వితీయ యజ్ఞోపవీతం అంటే మామగారు అల్లుడి కొరకే వేస్తాడు. అంటే వివాహ సందర్భంగా అతనికి వివాహమైనటువంటి గుర్తు ఏదయ్యా అంటే ఇంకొక 3 పోగులు రెండవ యజ్ఞోపవీతాన్ని మామగారు అల్లుడికి ధరింపజేస్తాడు. దాన్ని శ్వశుర దత్త సువర్ణమయ యజ్ఞోపవీతాన్ని. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని చేసుకుంటారు. యజ్ఞోపవీత దేవతాభ్యో నమః.
ఫోటోలు ఏంది ఇస్తా అలా లైవ్ ఉన్నది. ఏమైంది? బ్యాగ్ ఎందుకు వచ్చినావు? అది పట్టుకొని ఉండకనట. ఇది ఒక కింద
ఇది పబ్లిక్ అనాలా?
ఎందుకు వెళ్తారో ఏమో. మేము పట్టపు.
వివాహ మహోత్సవ సందర్భంగా ద్వితీయ యజ్ఞోపవీత ధారణ
ఈరోజు ఉప్పుగడ్డ వాడకట్టు సంఘం నుండి గీతా మందిరంలో పంచకళ్యాణ కార్యక్రమం చేపట్టినాము.
యజ్ఞోపవీతాన్ని సమర్పించిన తర్వాత మనము ఒక వివాహం చేసేటువంటి సందర్భంలో మన అమ్మాయిని ఒక వధువుకి ఒక ఇంటికి ఇచ్చేటప్పుడు వారి పుట్టు పూర్వోత్తరాలు అన్ని కూడా తెలుసుకుంటాం.
దానికి మహిళలు దాదాపు 35 మంది పంచకళ్యాణ కార్యక్రమం చేసుకున్నారు. వారికి పేరు పేరున ఉప్పుగడ్డ వాడకట్టు సంఘం నుండి కృతజ్ఞతలు తెలుపుచున్నాము.
వారి వంశం ఎటువంటిది, వారి కుటుంబం ఎటువంటిది, వారి తాత ఎవరు, తండ్రి ఎవరు, అటువంటి అవన్నీ కూడా తెలుసుకొని ఆ యొక్క అటు ఉత్తరాలు ఈ ఉత్తరాలు చూసి చేసుకోవాలని మనకు పెద్దలు చెప్పినారు.
దీనికి సహకరించిన దాతలకు, నిర్వహించిన మన సభ్యులకు, మంచాల అండ్ సన్స్కు, ఉప్పుగడ్డ వాడకట్టు సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అదేవిధంగా ఒక్కొక్క దేవతకు కూడా గోత్ర ప్రవరం అని ఉంటాయి.
ఈ పంచకళ్యాణ కార్యక్రమం పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగినందుకు స్వామివారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని భగవంతుని పేరు కోరుకుంటున్నాను.
ఆ గోత్ర ప్రవర ఉచ్చారణ ఇప్పుడు చెప్తున్నా. మొట్టమొదటిగా గణపతి. ఓం చతుర్ద్వార పర్యంతం లోక్రాపర్యంతం శుభం.